Welcome to Sakshi three T V news. Kurnool జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడబూరుకు చెందిన కురువ నరసింహులుని కాంగ్రెస్ పార్టీ నుండి తొలగించినట్లు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కె బాబురావు తెలియజేశారు.
కురువ నరసింహులు క్రమశిక్షణ ఉల్లంఘించి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు గాను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు పార్టీ నుంచి తొలగించినట్టు కె బాబురావు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విడుదల చేసిన ఒక పత్రికా ప్రకటనలో తెలియజేశారు. ఈ రోజు నుండి కురవ నరసింహులకి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, ఈ విషయాన్ని కాంగ్రెస్ శ్రేణులు గుర్తించాలని తెలియజేశారు. ఇట్లు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం, కర్నూలు.
ఒక పక్క మోడీ గారు, మరో పక్క అమిత్ షా గారు భారతదేశంలో రామ మందిరాన్ని కా ఇండియా కూటమి వస్తే ధ్వంసం చేస్తారు. ఈ విధంగా మీరు ఒక ప్రధానమంత్రి అయినటువంటి మీరు, ఒక కేంద్ర హోంమంత్రి అయినటువంటి వారు మీరు ఈ వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది డెమోక్రసీ, ఇండియా డెమోక్రసీ. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదంటే ఒక్క భారతదేశం అని గొప్పగా చెప్పుకుంటేనే రోజులు కూడా ఇవి. అయ్యా బాబు నరేంద్ర మోడీ గారు, అయ్యా బాబు అమిత్ షా గారు, మీకు విషయం తెలుసా? తెలుసుకోండి. తెలిసి కూడా ఎందుకు అవాళ ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఆ రోజు ప్రప్రథమంగా ప్రధా భారతదేశ తొలి ప్రధానమంత్రి అయినటువంటి స్వతంత్ర సమరయోధుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ రామ రామ మందిరానికి తన సొంత డబ్బులతో మందిరం నిర్మించని వేసిన మహానుభావుడు. అటువంటి కుటుంబం పైన, అటువంటి పార్టీ పైన మీరా విమర్శించేది అంటే కేవలం ఇండియా కూటమి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, నెహ్రూ గారి వారసత్వము రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ రాత్రనగా పగలనగా కష్టపడుతున్నారు. మీ తప్పులు ఎత్తుచూపుతూ, మీ యొక్క అరాచకాలను ఎత్తుచూపుతూ, మీ మత విద్వేషాలను ఎత్తుచూపుతూ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ భావాలతో లౌకిక రాజ్యమైనటువంటి మతరాజ్యంగా మార్చుకోవడానికి ఆలోచన విధానంతో ఉన్నారు కాబట్టి రాహుల్ గాంధీ గారు ఈ విధంగా చెప్పుతున్నారు. కాబట్టి మీరు వాళ్ళపైన మీరు విమర్శలు, సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ పైన మీరా విమర్శించలు. గత పది సంవత్సరాలుగా మీకు లేని ద్వేషం ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఇదే రామ మందిరాన్ని సుప్రీంకోర్టుకు అప్పగించడం కాంగ్రెస్ పార్టీ కాదా? మీరిచ్చారా? ఇది మా పరిధిలో లేదు, న్యాయస్థానమే నిర్ణయించని, న్యాయస్థానం ఏ విధంగా నిర్ణయించినా కూడా మేము సమ్మతిస్తాం అని కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్పితే సుప్రీంకోర్టు ఆర్డర్ రామ మందిరాన్ని నిర్మించుకోవాలని ఇస్తే దానికి ఏ ఒక్కరు కూడా వ్యతిరేకించలేదు భారతదేశంలో. అది గుర్తుంచుకోండి. కేవలం ఓటు బ్యాంక్ కోసం, కేవలం మీ పార్టీ పబ్బు కోసం, కేవలం మీ యొక్క అరాచ కేవలం మీ యొక్క దోచుకోవడం కోసం భారతదేశాన్ని పది సంవత్సరాల్లో ఏ విధంగా దోచుకున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి మభ్య పెడుతూ, ఇటువంటి జనాలను మండి డైవర్ట్ చేస్తూ ఈ విధంగా మత ద్వేషాలు తీసుకురావడం మీకు తగునా? ఇదే మీ రాజకీయము? ఇదే నీతి రాజకీయము? ఇదే మీ పరిస్థితి? నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, మీరిద్దరు కూడా గుజరాత్కు చెందినవారు. గుజరాత్లో ఒకప్పుడు గోద్రా మతతత్వాలు జరిగితే, అరాచకాలు జరిగితే వాజ్పేయి గవర్నమెంట్లో వివిధ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ దానికి ప్రత్యేకంగా వ్యతిరేకించిన పార్టీ. ఒక్కసారి ఆలోచించండి. అప్పుడు లేని రాజకీయం ఇప్పుడు మాట్లాడుతున్నారా మీరు? అప్పుడు లేని మతతత్వాలు ఇప్పుడు పుట్టుకొని వస్తున్నావా మీకు? కాంగ్రెస్ పైన ద్వేషకరం, విషపూరితమైన మాటలు మాట్లాడడం ఇది మీకు మీకు తగునా? ఒకటే చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ, భారతదేశంలో ఏ కులం కానీ ఏ మతం కానీ సర్వమతాలకు ఈ విధంగా ఏవి ఈరోజు అన్నదమ్ముల మాదిరిగా ఉన్న పరిస్థితులు, ఐక్యత కోసం కులాల మధ్య మతాల మధ్య ఏ విధంగా ద్వేషాలు లేకుండా కేవలము అందరూ ఏక ఏకతత్వంతో ఉండాలి, మనకు లౌకిక రాజ్యాంగం అనే భావంతోనే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసింది మీకు గుర్తులేదా? కేవలం మీ భయం, మీకు ఓడిపోతున్నామన్న భయంతోనే ఈ ద్వేషాలు సృష్టిస్తున్నారు మీరు. ఈ మత ద్వేషాలు విషపూరితమైన భావాజాలు కడుపులో పెట్టుకొని ఈ విధంగా బయట బయటకు చిమ్ముతున్నారు. వచ్చేది ఖచ్చితంగా ఇండియా కూటమి, అది గుర్తుంచుకోండి. భారతదేశంలో భారతదేశాన్ని లౌకిక రాజ్యాంగాన్ని కాపాడేది ఒక కాంగ్రెస్ పార్టీ, సెక్యులర్ పార్టీ అనేది కూడా గుర్తుంచుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు మాట్లాడలేదా? మేము నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మేము తీసివేస్తాము అనలేదా? రాహుల్ గాంధీ గారు ఒకటే మాట అన్నారు, మా ప్రాణాలైనా అర్పిస్తాం, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మేము నిలబెట్టుకుంటాం అన్నది మీకు గుర్తులేదా?
మీకు మాకు ఎంత తేడా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఎంత ద్వేషంగా ఉంటుందో ఆలోచించండి. నిన్న మా ఒక్కరు మూడు రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఆంధ్రప్రదేశ్లో నోటా ఓటుకు రాని కాంగ్రెస్ పార్టీ. అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఎక్కడి నుంచి వచ్చావు ఓటు? ఎక్కడి నుంచి నువ్వు నా ఎక్కడి నుంచి నువ్వు గవర్నమెంట్ ఫామ్ చేశావు? నీకు కూడా విషపూరితమైన భావజాల పార్టీలతో కలుసుకున్నావు కాబట్టి ఈరోజు నీవు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తావు. ఒక్కసారి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు నాలుగు మెతుకులు మీ కుటుంబం తింటుందంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యమే అనేది కూడా గుర్తుంచుకోవాలి మీరు. ఆంధ్రప్రదేశ్ను విడగొట్టిన పార్టీ అంటావు, ఆంధ్రప్రదేశ్ను విడగొట్టడంలో నీ భాగస్వామ్యం లేదా? తెలుగుదేశం పార్టీకి భాగస్వామ్యం లేదా? వివిధ ప్రాంతీయ పార్టీలకు భాగస్వామ్యం లేదా? ఇదే బీజేపీ పార్టీకి మీరు ఇస్తారా లేకపోతే మా ఇవ్వమంటారా అనే వాళ్ళకు భాగస్వామ్యం లేదా? ఈరోజు నీవు కాంగ్రెస్ పార్టీని మాట్లాడతావు. విడిపోయిన తర్వాత హైదరాబాద్లో ఉన్న ఆస్తులను దరిదాపు పది లక్షల కోట్లు ఇదే కేసీఆర్ ప్రభుత్వానికి దారదత్తం చేసిన చరిత్ర నీకు లేదా? ఒక్కసారి.